Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్కారం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. ఇక మనం ఈ వీడియోలో అనంతపురం టమోటా ధరలు, అలాగే కలికిరి టమోటా ధరల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే చిగురుకి, పూతకి ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక వర్షాలు చూసుకుంటే ప్రతి చోట అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. అనంతపురంలో కూడా భారీగా వానలు అయితే పడుతున్నా కూడా ఈరోజు దిగుమతి నిన్నటికంటే ఈరోజు దిగుమతి పెరిగింది. ఈరోజు టోటల్గా దిగుమతి చూసుకుంటే 2,35,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. 2,35,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹650 first quality. ఇక అనంతపురంలో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే 670 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹670 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ఇక్కడ ధర చూసుకుంటే ఈరోజు కొంచెం భారీగానే పెరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 400 వరకు అయితే పలికింది. ₹200 to ₹400 third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 600 వరకు అయితే పలికింది. ₹400 to ₹600 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 600 నుంచి 750 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹600 to ₹750 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు 800 అయితే టాప్ రేట్ పడింది. ₹800 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.